మరి ప్రస్తుతం మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయితే రాజీనామా చేయడం చూస్తున్నాం, పార్టీకి అలాగే ఎమ్మెల్యే పదవికి కూడా. మరి మీరు 2 సార్లు గెలిపించుకున్నారు. ఈరోజు ఆయనకు ఆ పార్టీలో మంచి జరగట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి అదే కారణాలు చెప్పి ఈరోజు ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేయడం ఎలా అనిపిస్తుంది అసలు?
ఇప్పుడు ఎమ్మెల్యే మామూలుగా ఆళ్ల రామకృష్ణారెడ్డి దొంగ అనే విషయం మొత్తం మంగళగిరి నియోజకవర్గం మొత్తం తెలిసిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు ఉండవల్లి కొండను కూడా గుండు చేసేసాడు, మొత్తం మింగేశాడు. అలాగే ఇసుక మాఫియా అనేక అనేక రకాలుగా మరి మొత్తం ప్రజల ధనాన్ని అందరినీ ఆర్జించి తన ధనాన్ని అంతటిని కూడబెట్టుకొని 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంగళగిరి నియోజకవర్గానికి ఎటువంటి ఇది కూడా చేయలేదు, ఎటువంటి మేలు చేయలేదు. అలా కాకుండా మరి మహిళలు ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఎంతోమంది మహిళలు హత్యలు అత్యాచారాలకు గురయ్యారు. వాళ్ళకు కూడా శిక్ష అర్హులయ్యి ఎటువంటి పరిస్థితుల్లోనూ శిక్షను అమలుపరచలేదు. డిపార్ట్మెంట్ని కూడా తన చేతుల్లోకి తీసుకొని కూడా రెడ్డి కమ్యూనిటీ చెందిన ఒక వ్యక్తి మరి కృష్ణలో రేప్ కేసులో మరి ఇరుక్కున్నప్పుడు ఆ వ్యక్తిని దాచి కాపాడాడు ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఆ కేసులో కూడా అమ్మాయికి అన్యాయం చేశాడు, ఒక ఆడపిల్లని కూడా చూసుకోకుండా. అలాగే మరి మంగళగిరి నియోజకవర్గంలో ఎంతోమంది మహిళలు బలైపోయారు హత్యలు అత్యాచారాలకి. ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఉండి కూడా ఏ మహిళకు కూడా న్యాయం చేయలేకపోయాడనేది పబ్లిక్ మొత్తం గమనిస్తానే ఉంది. ఎందుకంటే ఈ పిన్ టు పిన్ను ఇసుక మాఫియాలో ఎంత ఆర్జించాడనేది ఆళ్ల రామకృష్ణారెడ్డి గమనించారు ప్రజలందరూ కూడా. అలాగే కొండలు గుట్టలు మరి ఉండవల్లి కొండ అంతా గుండు చేసేసాడు. అది ఆ కొండలు గుట్టలు కూడా మాఫియా చేసి ఎన్ని కోట్లు ఆర్జించారనేది కూడా మంగళగిరి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకనే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందన్న తెలిసి ఈ జగన్మోహన్ రెడ్డి ఆళ్ల రామకృష్ణారెడ్డిని సస్పెండ్ చేశాడు. ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒక మరి రెడ్డి కమ్యూనిటీకి చెందినోడు. ఒక రెడ్డి కమ్యూనిటీ ఓడిపోతే మరి తనకు కూడా మచ్చ వస్తుందన్న ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఆళ్ల రామకృష్ణారెడ్డిని సస్పెండ్ చేశాడు. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడండి, ఈ 4.5 సంవత్సరాల్లో బీసీకి ఎందుకు న్యాయం చేయలేకపోయాడు, బీసీలను ఎందుకు పట్టించుకోలేదు, ఈ రోజున బీసీలకి టికెట్ ఇచ్చాను, మరి గంజి చిరంజీవి గారిని ఇన్ఛార్జి చేశానని చెబుతున్నాడు. మరి ఈ 4.5 ఏళ్లలో బీసీలని ఏం ఉద్ధరించాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని మేము నిలదీసి అడుగుతున్నాము. ఎలాగో మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఓడిపోతారు, ఎవరు నుంచినా సరే ఓడిపోతారు, అదేదో బీసీకి ఇస్తే బీసీలే బలైపోతారు, ఒక బీసీని మరి నిర్దాక్షిణ్యంగా బలి చేయడానికి సిద్ధమయ్యి మరి మంగళగిరి టికెట్ని ఒక బీసీకి ఇచ్చాడు. బీసీని ఉద్ధరించాలన్న సదుద్దేశం నీకుంటే ఈ 4.5 సంవత్సరాల్లో బీసీకి ఏం చేసావు, బీసీని ఏం ఉద్ధరించావని మేము నిలదీసి అడుగుతున్నాము. అయితే ఓడిపోవడం మాత్రం తథ్యమని తెలిసే ఈ టికెట్ని బీసీకి ఇచ్చాడు.
అది అందరూ పబ్లిక్ అంతా గమనించాలి. ముఖ్యంగా బీసీ సోదరులు గమనించాలి. బీసీలని అనగదొక్కాలి, బీసీకి న్యాయం చేయకూడదు, బీసీని బలి చేయాలన్న ఉద్దేశంతో ఈ మంగళగిరి ఓడిపోయే టికెట్ని బీసీలకి ఇచ్చారని మేము తెలియజేస్తున్నాం.
మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏ వైకాపా పార్టీకిను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. మరి ఎలా అనిపిస్తుంది అంటే 2 సార్లు గెలిపించుకున్నారు మీరు. ఈరోజు ఆయన పార్టీకిను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నాకు పార్టీ అన్యాయం చేస్తుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్లు పెట్టి. మరి ఎలా అనిపించింది అసలు, ఏం చెప్తారు?
ఈరోజు ఈ మంగళగిరి ఎమ్మెల్యే అన్న వ్యక్తి ఒక దొంగ. ఇతను ఏ కాడికి కూడా రాజధాని ఇక్కడ మేము ఉంచుతాం, మేము జగన్ చెప్పుకుంటామని చెప్పని 2019లో ప్రజలను మాయ మాటలు చెప్పి మోసం చేసి రాజధాని చంపేసిన వ్యక్తి అంటే ఈ ఎమ్మెల్యే ఆర్కే. అసలు ఈ ప్రజలు ఈయన మీద ఎరత కలిగింది. వాస్తవం చెప్పాలంటే ఇతర ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉంటే ఈ రోజున ఈవీఎంలు బద్దలైపోయాయి అంతే. అలాంటి పరిస్థితి ఈ ఎమ్మెల్యేది. మాయ మాటలు, దొంగ మాటలు చెప్పి ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొడుతూ ప్రజలకి రావాల్సిన సదుపాయాలు, నిధులు కానీ రాకుండా చేస్తూ ఈ పరిపాలన చేసిన ఎమ్మెల్యే ఎవరున్నారంటే మన మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే. ఈ రోజున కొండల్ని గుండులు కొడుతూ ఇవన్నీ కూడా కొండలను కొన్ని డబ్బు దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఎమ్మెల్యేకి ఏమి రాదు. ఎమ్మెల్యే మన వాళ్ళ సొంతంగా అధికారుల్ని కొంతమందిని దగ్గర తీసుకొని ఎక్కడెక్కడైతే నిధులు నిక్షేపాలు వస్తాయో అక్కడ దొంగతనాలు, దోపిడీలు చేసుకొని డబ్బులు దాచుకుంటున్నాడు.
అదే అంటే ఈరోజు వైకాపా పార్టీ నాకు అన్యాయం చేస్తుందని చెప్పి మాట్లాడడం ఎలా అనిపించింది అసలు?
ఇతను ఇవన్నీ మాయ మాటలు మాట. ఇప్పుడు ఏంటంటే ఈ ఎమ్మెల్యే గారి పరిస్థితి మొత్తం కూడా తెలిసింది. ఇతను నెక్స్ట్ గెలుస్తాడు గెలడంటే మీకు చెప్పాం కదా, ఇప్పుడు రెడీగా మంగళగిరి ప్రజలు కూడా రెడీ కాసుకున్నారు. ఇతన్ని ఎలాగైనా ఓడించాలన్న సంకల్పంతో ఉన్నాడు. ఈయన తాడేపల్లికి కానీ మంగళగిరికి కానీ చేసింది ఏమి లేదు. ఏదో పూర్వం అనేవాళ్ళు ఉన్నోళ్ళు కొట్టు లేని వాళ్ళకి పెట్టు అని చెప్పని జాతర ఉండేది. ఈ రోజున ఈ ఎమ్మెల్యే ఏంటంటే లేని వాళ్ళని కొట్టి ఉన్నోళ్ళని పెంచుతున్నాడు. ఈ రోజున తాడేపల్లిలో కానీ మంగళగిరిలో కానీ ఈ కొండ మట్టిలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఒకరికి కూడా ఉపయోగపడాల. ఈరోజు రోడ్లు వేస్తాక, రోడ్డు మార్గాలు వేస్తా కూడా ఈ రోజున పేదలకు వేయకుండా రోడ్లు పొలాలున్న ఏరియాల్లో వాళ్ళకి రోడ్లు వేయించి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి ఈ ఎమ్మెల్యే సహకరించాడు. అలాగే పేదల ఇల్లు రోడ్ల మీద ఇల్లు పీకేసేసి అపార్ట్మెంట్ వాళ్ళతో కానీ బిల్డర్స్తో కానీ మాట్లాడుకొని వాళ్ళ దగ్గర డబ్బులు దుండుకొని డబ్బులు దాచుకొని వాళ్ళని ఖాళీ చేయించాడు. అలాంటి దుర్మార్గుడు ఎమ్మెల్యే. ఈయన పోటీ చేసి దాదాపుగా 9.5 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు కూడా ప్రజలకి ఉపయోగపడలేదు, వాళ్ళ సొంత కార్యకర్తలకు కూడా ఉపయోగపడిన మనిషి ఎవరన్నా అంటే ఈ ఎమ్మెల్యే. ఈ రోజు మొత్తం తెలుసుకోరు, ఎంక్వైరీ చేశారు. సరే ఎమ్మెల్యే గెలుస్తాడా గెలవడా, ఇతను సొంత వాళ్ళే ఈయనకి యాంటీగా ఉన్నారు. ఇది కాకుండా ప్రజలు మొత్తం కూడా యాంటీగా ఉన్నారు. ఏ రోజు కూడా మంగళగిరిలో తాడేపల్లిలో పర్యటించి ఎవరి బాగోగులు కూడా తెలుసుకున్న ఆనవాళ్ళు ఎక్కడ కూడా లేవని కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఈ రోజున ఎమ్మెల్యే గారు పార్టీ మారారు, అర్థమైపోయింది. ఎందుకంటే రాష్ట్రంలో వైసీపీ రాదు, అలాగే మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలవడం ఆర్కే గారు అని చెప్పని ముందే తెలుసుకొని ఆయన చేసిన మోసాలు తప్పిదాలు మొత్తం కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పని కూడా ఆయన ఈ రోజున ఎమ్మెల్యేకి రాజీనామా చేశాడు. ఈ రోజున జగన్మోహన్ గారు సీఎంగా ఉండి కూడా రాష్ట్రంలో చేసింది ఏమీ లేదు. అందరూ కూడా ఈ రోజున why not 175 మేము ఎందుకు గెలవకూడదన్న ఒక నాణ్య జనాల్లో తీసుకెళ్ళాడు. ఈరోజు చెప్తున్నాం, ఇంకొక 2 నెలలు 3 నెలలు ఆగితే వీళ్ళ పార్టీలో పోటీ చేసే ఎమ్మెల్యేలే ఉండరని కూడా ఈ సభ తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే కాదు, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ లాస్ట్కి జగన్మోహన్ గారు కడపలో కూడా వ్యతిరేకతను కూడా మీకు తెలియపరుస్తుంది. ఈ రోజున ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అంటేనే ప్రజలు తూ అని ఉమ్ములేస్తున్నారు, అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున ఎమ్మెల్యేలు కూడా పోటీ చేయాలన్నా భయపడుతున్నారు. అలాగే ఈ మంగళగిరిలో ఉన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ముందు లోకేష్ గారిని చూసి ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను చూసి కూడా ఆయన భయం వేసింది. ఆ రోజుల్లో 2019, 2018, 17 ఆ టైంలో రాజన్న క్యాంటీన్లను పెట్టాడు, 10 రూపాయల కూరగాయలను పెట్టాడు. ఈ రోజున ఆ ఎక్కడ కూడా ఆనవాళ్ళు లేవు, కనపడట్లేదు. పేద ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. ఈ రోజున ఆ ప్రజలే ఈ ఎమ్మెల్యే కూడా అనవసరంగా ఓట్లు వేసి గెలిపించాము, ఇలాంటి వేస్ట్ ఎమ్మెల్యేని మనం ఓడగట్టాలని చెప్పని కూడా ఈ మంగళగిరి ప్రజలు ఆర్కే ఎమ్మెల్యే మీద తూని మూస్తున్నారు. అలాంటి పరిస్థితి ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో.
నమస్తే అండి.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆయన సొంత పార్టీకి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నన్ను ఎంతో అన్యాయం చేశారు నాకు ఈ కాంగ్రెస్ వైకాపా పార్టీలో అని చెప్పి మాట్లాడడం. ఈరోజు మరి మీరు 2 సార్లు గెలిపించుకున్నారు, ఆయన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయడం ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
ఆయన నిజం చెప్పాలంటే కమల్ హాసన్ కంటే ఓ పెద్ద నటుడు. ఇది కూడా మేము యాక్చువల్గా చెప్పాలంటే నాటకమే అనుకుంటున్నాను. ఎందుకంటే అతనికి ఓటమి భయం పట్టుకుంది. ఎందుకంటే nara lokesh గారు ఇక్కడ పోటీ చేస్తారు, అత్యధిక మెజార్టీతో గెలుస్తారనేటువంటి మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలు మొత్తం కూడా ఏదైతే లోకేష్ గారి విజయం గురించి మాట్లాడుకుంటున్నారో అది తెలుసుకున్న ఏదైతే ఉన్నాడో మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే కమల్ హాసన్, కరకట్ట కమల్ హాసన్ ఈ ఓటమి భయంతో మంగళగిరి నుంచి జారుకున్నాడు. అది జారుకోవటంలో భయంతో జారుకున్నట్టు కాకుండా ఆయన ఏదో అసంతృప్తిగా ఉన్నట్టు, వైసీపీ ఏదో ఆయనకు అన్యాయం చేసినట్టుగా బెళ్ళప్పించుకొని ఇక్కడి నుంచి చిత్తగించడం జరిగింది.
అదే అంటే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ బొత్స గారు కానీ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు, మేము ఈ బీసీలకి న్యాయం చేస్తూనే ఈరోజు అక్కడ మంగళగిరిలో ఒక బీసీకి ఇచ్చాము సీటు వచ్చే ఎన్నికల్లో అని చెప్తున్నారు. ఏం చెప్తారు అసలు?
అరే ఎట్లా ఫస్ట్ టైము 2014లో ఆర్కే పోటీ చేసినప్పుడు ఒక బీసీ మీద గెలిచింది.
ఒక బీసీ ఉన్నాడు ఆ సంగతి ఆ రోజు తెలియలేదా? ఈ రోజు మాత్రమే బీసీకి ఇవ్వాలని గుర్తొచ్చిందా వాళ్ళకి? వాళ్ళు రెండు దబ్బాలు ఇక్కడ బీసీని పెట్టుకొని గెలిపించుకొని ఈరోజు బీసీ జపం ఎత్తుకొని ఇక్కడ ఏదో ఓటమి భయం పట్టుకొని బీసీని అడ్డం పెట్టి ఓడిపోయి ఓడి బీసీ అయితే పర్వాలేదు, బీసీకి ఏముంది అంటే బీసీకి నష్టం జరిగినా పర్వాలేదు, మా రెడ్లకు నష్టం జరగకూడదు, మా రెడ్డి ఓడిపోకూడదు అని చెప్పేసి తీసుకొచ్చి బీసీలకు ఇవ్వటం, ఇక్కడ ఒక వ్యక్తిని మారటం చూడండి. అదేదో ఉన్నట్టయితే 2014లోనే ఒక బీసీ మీద బీసీని పెట్టాల్సింది, అంతేగాని ఆ రోజు బీసీ మీద పోటీ చేసి గెలిచి ఈరోజు బీసీ జపం పడితే నమ్ముతారనుకుంటారు. ఇదంతా కపటం. ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ ఏదైతే చేస్తున్నారో ఓటమి భయంతో చేస్తున్నటువంటి ఇవి ఒక ప్రచారం.